Bezawada news BTV ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు నేను నా వృత్తిలో భాగంగా సిపిఐ పార్టీకి సంబంధించిన ఎన్టీఆర్ జిల్లా కార్యాలయంలో ఒక ప్రెస్ మీట్ కవర్ చేసేందుకు వెళ్ళడం జరిగింది. ఎంత బాధాకరమైన విషయం అంటే, ప్రభుత్వాలు ఎంత దారుణంగా వ్యవహరిస్తాయా అన్న ఆలోచన అయితే నాకు వచ్చింది. ఏంటి అసలు ఆ దారుణంగా ఎందుకని ఆ కొన్ని విషయాల్లో ఎందుకు దారుణంగా వ్యవహరిస్తారు అని అనటానికి ఇలాంటి ఘటనలు చూసినప్పుడల్లా ఒక జర్నలిస్ట్గా, అంటే మీకు చూపించే దానిలో భాగంగా ఒక జర్నలిస్ట్గా నేను ఎంత బాధపడ్డానంటే అంత బాధపడ్డాను. ఇంతకీ ఆ సంఘటన ఏంటి, ఆ వివరాలు చెప్పడానికే మీ ముందు రావడం జరిగింది. ఇప్పుడు నా వెనకాల కొంతమంది వృద్ధులు, వారంతా కూడా కనీసం నడవలేని పరిస్థితిలో ఉన్నారు. నడవలేని పరిస్థితి. దానికి కారణం ఏమిటి, ఆ వృద్ధులు ఎవరు, వారికి వచ్చిన సమస్య ఏంటి, వారికి ప్రభుత్వం ఏ రకంగా సహాయ సహకారాలు అందించాలి, ఇలాంటి అంశాల మీద మాట్లాడడానికే మీ ముందు రావడం జరిగింది. వారంతా కూడా ఎన్టీఆర్ జిల్లా ఏ కొండూరు ప్రాంతానికి చెందిన ప్రజలు. కొద్ది కాలం క్రితం అక్కడ మంచినీరు తాగటం వల్ల వాళ్ళ కిడ్నీలలో ఇబ్బందులు ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం వారంతా కూడా ఆసుపత్రుల చుట్టూతా తిరుగుతూనే ఉన్నారు. నెలకి వేలాది రూపాయలు ఖర్చు జరుగుతుంది. కానీ ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు కూడా అందలేదని వాళ్ళు బాధపడుతున్నారు. నిజంగా చాలా బాధాకరమైన విషయం. నెలకు వచ్చేటప్పటికి వేలాది రూపాయలు ఖర్చు అవుతుంది. వారు ఏమడుగుతున్నారంటే, నెలకి ఒక పదివేల రూపాయలు పింఛను ఇప్పించమని స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలను, స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులు అందరినీ అడగటం జరిగింది. అయినా కూడా వారి నుంచి సరైన స్పందన లేదు. దీంతో మరి ఎర్రజెండా నాయకులు ఇలాంటివి వచ్చినప్పుడు అసలు ఆగరు. వారికి ప్రజలకి ఏదైనా కష్టం ఉందంటే అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి వారు చేసే ప్రయత్నాలు హర్షించ హర్షించదగ్గ విషయాలు. ఈ నేపథ్యంలో ఏ కొండూరు ప్రాంతానికి చెందిన కిడ్నీ బాధితులకు సంబంధించి వారి బాధలను, వాళ్ళ వ్యతలను వివరించేందుకు మీడియా ముందు ప్రవేశపెట్టారు సిపిఐ నేత దోనేపూడి శంకర్.
నిజంగా వారికి కావాల్సిన సౌకర్యాలు కల్పించడంలో ప్రభుత్వాలు ముందుకు రావాలని నేను ఒక జర్నలిస్ట్గా కోరుతున్నాను. ఎందుకంటే నిజంగా వారి పరిస్థితిని చూస్తే నాకే చాలా బాధేసింది. uddhanam తర్వాత అటువంటి పరిస్థితే ఏ కొండూరులో కూడా ఉందని నా అభిప్రాయం. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కిడ్నీ బాధితులందరికీ కూడా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో వారు కనీసం వారి ఇల్లు గడవడానికే ముందుకు వెళ్ళలేని పరిస్థితి. వారు రోజువారీ కూలీలు పనిచేసుకునేవారు. వాళ్ళ దగ్గర డబ్బులు రూపాయి కూడా లేదు. ప్రభుత్వ పరంగా మీ సహాయ సహకారాలు అందిస్తే వారి జీవితాలు నిలబెట్టిన వారు అవుతారు. కాబట్టి ఆ ప్రాంతంలో మంచినీరు అందించడంతో పాటు వారికి పింఛను ఇప్పించడంతో పాటు వైద్య సదుపాయాలు కూడా కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వెంకట్. నమస్కారం.